పంతొమ్మిది వందల ఎనభైలో ఉన్న పేదరికం, పేదరికంలో ఉన్న ఆనందం, రెండు వేల ఇరవై నాలుగు వచ్చిన ఇప్పుడున్న ఆధునికం, ఇప్పుడున్న ఆధునిక వసతులు రెండూ పోలిస్తే దాదాపు నలభై ఏండ్ల విధి విధానాలు వేరుగా ఉన్నాయి. ఇప్పుడుండే విధి విధానాలు చాలా వేరుగా ఉన్నాయి. పేదరికం నిర్మూలన అవుతుంది అనుకుంటే పేదరికం నిర్మూలన ఎక్కడ కావడం లే. కాస్తో కొంత కొంతవరకు పేదరికాన్ని మెల్లగా జయించుకుంటూ ఉన్నవరకే వాటి విలువను కాపాడుకుంటూ వస్తున్నారే తప్ప ఇంకా అంతకంటే ఎక్కువ ఈ మనుగడ అనేది ముందుకు సాగడం లే పూర్తిగా. కాబట్టి ప్రజల్లో ఇంకా కొంత చైతన్యం వచ్చే విధంగా ఉండాలని Mahajana Rashtra Samithi ప్రజలకు తెలియజేస్తాం.